అక్రమ కేసులో కారాగారం లేఖ నిర్బంధించడం జరిగింది ఆయన్ను చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది పెద్దలు రామచంద్రాడి అని అనంతన చెప్తున్న విధంగా మామూలుగా మేమేదన్నా ఆవేశపడతా అంటే ఎందుకులే రాము ఆగండి ఊరికి ఇవన్నీ పోతాంటే ఇవన్నీ అని అనేవాళ్ళు ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు ఇది ఒక కొత్త సాంప్రదాయము ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు ఇది మళ్ళీ రివర్స్లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనైతుంది నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఈరోజు ప్రభుత్వాన్ని ఎలాగో అయితే మా మా మీద కేసులు ఇవన్నీ నాలుగేళ్ళు మాకు తప్పవు నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటల్ రిపేర్లు చేపిలేదు నీట్ గా నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది ఏది సెంట్రల్ జైల్స్ అన్ని కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే పొద్దున్న మీకు కూడా ఉపయోగపడతాయి కాబట్టి అది డెఫినెట్ గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం ఈ కూటమి ప్రభుత్వంలో కేవలం వారు ఇచ్చిన హామీలు అమలుపరచలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కచ్చ సాధింపు చర్యలు మాత్రమే పరిమితం ఉంది గోవర్ధన్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు కూడా అటువంటి వారిని కూడా విడిచిపెట్టుకోకండి అంటే ఎవరు యాక్టివ్గా ఉంటారో ఆ జిల్లాలో కాబట్టి ఎవరు భవిష్యత్తులో కూడా రాజకీయంగా వారికి పోటీ అవుతారో అటువంటి వారందరినీ కూడా తప్పుడు కేసుల్లోని కూడా పెట్టేసి వారు కూడా వెంటనే కూడా బయటకు వచ్చే పరిస్థితులు ఉన్నా కూడా హైకోర్టులో సుప్రీంకోర్టులోనే జడ్జిలే కామెంట్ చేస్తా కూడా ఈ సెక్షన్స్ అట్రాక్ట్ కావు ఈ సెక్షన్స్ అనేది కూడా తగదు మీరు పెట్టడానికన్నా కూడా అటువంటి కేసులు పెట్టి మళ్ళా కూడా వాళ్ళు వెంటనే విడిచిపెట్ట బెయిల్ అనేది వస్తుందేమో అని చెప్పేసి తదుపరి కేసులు కూడా పీటీ వారెంట్లంటా అటువంటి కేసులు పెట్టేసి ఈరోజు మూడు నెలలు నాలుగు నెలలో ఆరు నెలలు కూడా పెట్టే ఒక కుట్రలు కుతంత్రాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చేస్తే భవిష్యత్తులో వారందరూ కూడా భయపడతారని భయభ్రాంతులు చేస్తామని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నారు ఏమీ కాదు భవిష్యత్తులో మీరు చేసేదాంకంతా కూడా ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు ఉన్నారు మీకు తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్పేదే కాకుండా భవిష్యత్తులో ఇతర రాజకీయ పార్టీల అధికారంలోకి వస్తే ఎలా చేయాలని చెప్పేది కూడా ఈరోజు మీరు నేర్పిస్తా అన్నారు అదే దారిలోనే పోతే మీరు మీ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో పవన్ కళ్యాణ్ గారు గారుగా మాత్రం ఆలోచించకూడదు ఈరోజు అక్కడ ఉండే శాసనసభ్యులు అక్కడ ఉండే పార్లమెంటు సభ్యులు అక్కడ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండే తెలుగు కూటమి పార్టీల్లో యాక్టివ్గా ఉండే వారందరు కూడా భవిష్యత్ అనేది కూడా వారు ఓడిపోతే వారు మా భవిష్యత్ ఏమని చెప్పి ఆలోచన చేసి ఈరోజు చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది బాధ్యత ఉంది అని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను కానీ ఎవరుగానే భయపడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని కూడా రాజకీయంగా ఎదుర్కొని తప్పకుండా కూడా వచ్చే ఎన్నికల్లో కూడా తగిన గుడపాఠం కూడా చెప్తాం మేము ఒకటే పెద్ద ఉన్నాడు కానీ సార్ ఈ గవర్నమెంట్ లో వైసీపీ వాళ్ళ మీద కామన్ మామూలు కరోనా వచ్చినప్పుడు ఏమంటారు ఫస్ట్ కరోనా వచ్చిన తర్వాత మీకు యాంటీబయాటిక్స్ డెవలప్ అవుతాయి ఇంకా సార్ పెద్ద ఇబ్బంది ఉండాలి అంట సో ఇది కూడా కేసులు అనేది కామన్ మాకందరికి కూడా యాంటీబయాటిక్స్ వస్తాయి దీని ద్వారా ఇంకా బాగా ఫైట్ చేయడానికి ఈజీగా ఉంటారు